అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. ముఖ్యంగా పిల్లలకి, అలాగే మనకి రైతు సోదరులకి, అలాగే ఆడపిల్లలకి, అలాగే మనకి మహిళలకైతే రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందండి. అయితే దీనికి సంబంధించి గాను మనకి మీ ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మఒడి ఏ రోజు నుంచి వేస్తారు, అలాగే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు, PM Kisan పథకం సంబంధించి మనకి 19వ విడత ఎప్పుడు విడుదల చేస్తారు, ఇలా మొత్తం వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కంపల్సరీగా అయితే చూడవలసి ఉంటుంది. సో మనకి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. అంతకంటే ముందు మనం 1000 సబ్స్క్రైబర్ల దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. సో మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఆ టార్గెట్ని అయితే రీచ్ అవుతాం. అంతేకాదండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ఇలాంటి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా వెంటనే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు కనుక లైక్ చేస్తే మరికొంతమందికి సమాచారం అయితే అందుతుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పిందండి. అయితే మనకి ఈ యొక్క అమ్మ ఒడి పథకాన్ని కాస్త తల్లికి వందనం కింద మార్చి మనకి ఈ యొక్క డేట్ అనేది ఫిక్స్ చేయడం అనేది జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించి గాను ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం కింద డబ్బులు అనేవి అయితే జమ అవుతాయండి. అంతేకాదండి, మనకి దీనికి సంబంధించి గాను తల్లికి వందనం సంబంధించి కొన్ని రూల్స్ అనేవి అయితే వర్తించబోతున్నాయండి. అందులో మనకి ఖచ్చితంగా ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వారందరికీ కూడా మనకి ప్రతి పిల్లవాడికి కానీ పిల్లలకి లేదంటే చూసుకున్నట్లయితే మనకి 15,000 రూపాయలు అనేవి అయితే అందించబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి కొన్ని పత్రాలు అనేవి అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో మొదటిది ఆధార్ కార్డు అయితే ఉండవలసి ఉంటుందండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ అయితే ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఉండేలా చూసుకోండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఉండాలి. అలాగే రేషన్ కార్డు అయితే కంపల్సరీగా అయితే ఉండాలండి. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ అయితే తల్లిదండ్రులు ఏవైతే ఉండవలసి ఉంటుంది. ఆధార్ కార్డు కూడా ఉండవలసిందండి. అలాగే ఈ యొక్క తల్లికి వందనం నిధులు చూసుకున్నట్లయితే మనకి కంపల్సరీగా ఈ యొక్క నిధులు విడుదల చేసిన తర్వాత మీ యొక్క ఖాతాలో జమ అవ్వాలంటే మాత్రం కంపల్సరీగా 75% అటెండెన్స్ అయితే ఉండవలసి ఉంటుంది. ఎవరికైతే 75% అటెండెన్స్ అయితే ఉండదో వారికైతే తల్లికి వందనం సంబంధించి నిధులు అనేవి అయితే రావన్నమాట. సో ఈ యొక్క 75% కూడా అసలు ఈ యొక్క పథకం తెచ్చింది కూడా మనకి ప్రతి ఒక్క పిల్లవాడు లేదా పిల్ల సో చదువుకోవాలని చెప్పేసి, సో ఖచ్చితంగా ప్రతి పిల్లవాడు ఖచ్చితంగా చదువుకోవాలని చెప్పేసి మనకి ఈ యొక్క పథకం అనేది తీసుకొచ్చిందనమాట. సో ఖచ్చితంగా 75% అటెండెన్స్ ఉంటేనే వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే జమ అవుతాయండి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తల్లికి వందనం అమలుపై మంత్రి క్లారిటీ అని చెప్పేసి ఉంది. మనకి ఈ ఏడాది జూన్ 15లోగా తల్లికి వందనం స్కీమ్ అమలు చేస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇంటిలో ఉన్న పిల్లలందరికీ కూడా ఏటా 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి కూటమి నేతలు ఎన్నికల టైంలో హామీ ఇచ్చిన విషయం సంగతి తెలిసిందే. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకి ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ కూడా మనకి జూన్లోగా మనకి ఈ యొక్క తల్లికి వందనం సంబంధించి డబ్బులు అనేవి అయితే జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. సో ఖచ్చితంగా అర్హుల లిస్టులో మీ పేరైతే ఉంటే వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి అన్నమాట. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చదువుకోవాలని ఉద్దేశించే ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారనమాట. అలాగే తర్వాత పథకం చూసుకున్నట్లయితే ఆడబిడ్డ అనేది పథకం సంబంధించిందండి. అయితే మీ అందరికీ తెలిసినట్లుగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను ప్రతి నెల 1500 రూపాయల చొప్పున కూటమి ప్రభుత్వం మహిళలకి అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. అయితే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఎన్నికలు వచ్చి మనకి అధికారంలోకి వచ్చి చాలా ఆలస్యమైందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి మనకి 1500 నెల నెలా కాకుండా ఒకేసారి 18,000 రూపాయలు అనేవి అయితే అందజేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనివల్ల పెద్ద మొత్తంలో ఒకేసారి ప్రతి మహిళలకి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మేలు చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. సో దీనికి సంబంధించి గాను ముఖ్యంగా చూసుకున్నట్లయితే అర్హులు గల వారికి మాత్రమే ఈ యొక్క నిధులు అనేవి అయితే అందుతాయన్నమాట. సో ఖచ్చితంగా ఇక్కడ మనకి కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుందండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు కంపల్సరీగా అయితే ఉండాలన్నమాట. అలాగే కొన్ని షరతులు కూడా విధించిందన్నమాట. అది ఏంటంటే మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేస్తారో వారికైతే రాదండి. అలాగే మనకి సొంత ఇల్లు కనుక కలిగి ఉంటే మాత్రం 1000 చదరపు అడుగుల్లోపు ఇంటి స్థలం అయితే ఉండాలి. అలాగే కరెంటు బిల్లు చూసుకున్నట్లయితే 300 యూనిట్ల లోపే ఉండాలండి. అలాగే 4 వీలర్ వెహికల్ అంటే కారు కానీ ఏదైనా ఉంటే మాత్రం మీకైతే రాదనమాట. అలాగే గవర్నమెంట్ పర్సన్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఉండకూడదు. ఇలా కొన్ని షరతులు అనేవి అయితే విధించిందనమాట. సో ఖచ్చితంగా అర్హుల వరకు మాత్రమే ఈ యొక్క పథకం సంబంధించి నిధులు అనేవి అయితే వస్తాయండి. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం సంబంధించి అర్హుల లిస్టులో మీ పేరు ఉంటేనే ఈ యొక్క డబ్బులు మీ యొక్క ఖాతాలో అయితే జమ అవుతాయన్నమాట.
అయితే మనకి తర్వాత పథకం చూసుకున్నట్లయితే PM Kisan పథకం సంబంధించిందండి. మనకి ప్రధానమంత్రి మోడీ గారు రైతులందరికీ ఉపయోగపడేలాగా ప్రధానమంత్రి కిసాన్ యోజన స్కీమ్ కింద తీసుకొచ్చారన్నమాట. సో దీనివల్ల ప్రతి ఏటా కూడా కేంద్ర ప్రభుత్వం తరపున సంబంధించి 6,000 రూపాయలు అనేవి అయితే జమ అవుతాయన్నమాట. అలాగే ఈసారి మాత్రం గొప్ప శుభవార్త అయితే చెప్పిందండి కేంద్ర ప్రభుత్వం అయితే. ఈ యొక్క 6,000ని కాస్త 10,000 రూపాయలు కూడా వేగా పంచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుందండి. అంటే మనకి 6,000ని 10,000 చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. దీనివల్ల మనకి ఎక్కువ మొత్తంలో ప్రతి రైతుకి మేలు చేకూరుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది అన్నమాట. అలాగే మనకి ఇప్పటికే 18 విడతల కింద మనకి 6,000 రూపాయలు అనేవి అయితే జమ చేశారు కదా. అయితే మనకి ప్రతి సంవత్సరం కూడా 3 విడతల కింద కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేసుకుంటూ రావడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు మనకి 19వ విడత కింద 2,000 రూపాయలు అనేవి అయితే మనకి ఎప్పుడు జమ చేస్తారు అని చెప్పి చాలామంది కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి గాను కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేయడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. సో మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నిధులు అనేవి అయితే జమ చేయబోతుందన్నమాట. కంపల్సరీగా ఈ కేవైసీ ఎవరైతే కంప్లీట్ అయి ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క నిధులు అనేవి అయితే జమ అవుతాయండి. సో ఖచ్చితంగా ఈ కేవైసీ అయితే కంప్లీట్ అయ్యి చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ కేవైసీ మాత్రం కంప్లీట్ అవ్వకపోతే మాత్రం మీరు అర్హులైనా కానీ మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. అయితే దీనికి సంబంధించి గాను మనకి అన్నదాత సుఖీభవ పథకం కూడా మనకి PM Kisan పాటే మనకి నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుంది. సో ఒకేసారి కేంద్ర ప్రభుత్వం తరపున సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వం తరపున సంబంధించి రైతులందరికీ ఉపయోగపడేలాగా ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకొని మనకి రెండు ప్రభుత్వాలు కూడా రైతులకు ఉపయోగపడేలాగా అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. అయితే దీని లింకప్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. సో ఎవరైతే NPCI link up అయితే చేయించుకుంటారో వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేవి అయితే అందుతాయన్నమాట. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా త్వరలో జీవో అయితే జారీ చేయబోతుంది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 1000 సబ్స్క్రైబర్ల దగ్గరలో అయితే ఉన్నాం. సో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని టార్గెట్ అయినా ఫినిష్ చేసి మాకు సపోర్ట్ అయితే ఉండండి. ధన్యవాదములు. జై హింద్.